కానీ పాకిస్తాన్ నుంచి మన హైందవ తలలు ఎన్ని వచ్చాయో తెలుసా? ఎన్ని మొండాలు వచ్చాయో తెలుసా? ట్రైన్లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా చంపబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చంపబడుతున్న వాళ్ళు హిందువులే. తెలుగు మీడియాకి విజ్ఞప్తి చేస్తున్నా, ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు, ఎవడో అఘోరి వేసుకొని పోతే దాన్ని వేసుకొని పోతే దాన్ని ఫేమస్ చేశారు. పశ్చిమ బెంగాల్లో హిందువులను ఊచకోత కోస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా ఫేస్బుక్లో, వాట్సాప్లో, కొన్ని టీవీలో, అవునా కాదా? ఇకనైనా మన అందరం ఏకమై ఉండాలా. ఎందుకంటే అటు బెంగాలు, ఇటు కేరళ, తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విస్తరిసిపోతుంది. మనకు రిజర్వేషన్లు ప్రధానం కాదు నాన్న బేట, మన సాంప్రదాయం ప్రధానం, మన ఆచారమే ప్రధానం. మన భావితరాల కోసం మనం ఏకమై ఉందాం, అఖండ భారతాన్ని నిర్మించుకుందాం, సమర్థమైన నాయకుడిని ఎన్నుకుందాం దయచేసి. ఎందుకంటే మన శక్తి కోసం, మన భూభాగం కోసం. పాపం తల్లి కొడుకు తండ్రిని కొడుకుని చంపేశారు, ఎంత దారుణం. ఎందుకు మనలో ఐక్యత లేక ఇలా చేసినది. ఇకనైనా దయచేసి భగవద్ బంధువులారా, హిందూ బంధువులారా, ఏకంగండి, అఖండ భారతాన్ని నిర్మించుకుందాం, అందరం ఏకమై ఉద్యమిద్దాం. హిందువులకేమైనైతే మనందరం బయటకు వద్దాం, ఏమీ చేయనక్కర్లే. హిందువులు హిందువులు బయటకు వస్తే చాలు. దయచేసి బయటికి వస్తే రాయచోటి చూశారు, వీరభద్ర స్వామి మీద రాళ్ళు వేశారు, మీ అందరికీ తెలిసినది. మనము ఏ ఏ యాత్ర మీద రాళ్ళు వేయం బిడ్డ. ఇకనైనా మారండి దయచేసి. శక్తి కోసం, మన భూభాగం కోసం, మన సాంప్రదాయం కోసం, మన పెద్దల కోసం ఎంతో త్యాగబలంతో ఇలా ఉన్నాం. ఇకనైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాను. మనము ఐక్యంగా ఉన్నంతసేపే మనకు బలం, మనందరం మెజార్టీగా ఉన్నంతసేపే బలం. మన మైనార్టీలో పడితే మన శక్తికి మనకు రక్షణ ఉండదు. బలం ఎక్కడో లేదు బిడ్డ, మన దగ్గరే ఈశ్వరుడు ఇచ్చాడు. అందరం ఏకమైతే బలంగా ఉంటాం. తాడు ఎంత గట్టిగా ఉంటుందో అన్నీ ఉన్నప్పుడు అలా ఉండాలి. రామనామ జపం చేసుకుంటూ రాముడు హనుమంతుడు మన శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు పది మందిని రెడీ చేయండి, మీరు పది మందిని దయచేసి. భారత్ మాతాకి, సనాతన ధర్మకి, భారత్ మాతాకి, సనాతన ధర్మకి, భారత్ మాతాకి, సనాతన ధర్మకి, సీతారామచంద్ర భగవానికి, సీతామాయికి, పవనసుత హనుమానికి.